ఫైనల్గా అయితే అన్ని వేడి ప్లేస్ల వాటిని అయితే అరేంజ్ చేసేసుకున్నాను. తర్వాత ఒకసారి అయితే బొట్లు పెట్టేసుకుందాము ఈ యొక్క దీపపు కుందులకి, దాంతోపాటు ఈ యొక్క పిండి ప్రమిదలకు కూడా. నేను ఏంటంటే వెంకటేశ్వర స్వామి నామాలు పెట్టుకుంటాను, మంచిగా అనిపిస్తుంది, చూడడానికి బాగుంటుంది, మనసుకి కూడా హ్యాపీగా అనిపిస్తుంది. టూ సైడ్స్ పెడతాను, ఒక సైడ్ ఏమో వెంకన్న స్వామిని చూసే విధంగా, మరొక సైడ్ ఏమో మన మన మనకు కనిపించేలాగా. రెండు సేమ్ డిస్టెన్స్లో పెట్టుకున్నాం మనకు దానికి ఆపోజిట్లో, అప్పుడు అటు దేవుడికి కనిపిస్తుంది, ఇటు మన సైడ్ కూడా కనిపిస్తుంది. గంధంలో కొంచెం వాటర్ వేస్తే మంచిగా వస్తుంది. కుంకుమకైతే వాటర్ వేయాల్సిన అవసరం లేదు. ఇలా చేతితో తీసుకొని ఇలా పెట్టేస్తాను. ఎంత మంచిగా కనిపిస్తుంది చూడండి, ప్రశాంతంగా అనిపిస్తుంది తెలుసా నాకైతే. ఎందుకండి చూసారా. తర్వాత ఇలా పెట్టేస్తాను స్లోగా. మనం బొట్లు పెట్టిన ప్లేస్లో టచ్ అవ్వకుండా పెట్టేసుకోవాలి. అదేవిధంగా ఇంకొక పిండి ప్రమిద ఉంది కదా, మనం ఎన్ని పిండి ప్రమిదలు చేసినా ఇలానే పెట్టుకోవాలి. ఒకవేళ ఏడు చేసామనుకో, ఏడు పిండి ఏడు పెట్టుకోవడానికి మనకి దీపాలు ఉంటే దీపాల్లో పెట్టుకోవచ్చు. లేదంటే నేను ఏం చేస్తానంటే కొన్నేమో దీపాలు ఉన్నాయి, కొన్ని దీపాలు లేనప్పుడు ఈ యొక్క ప్లేట్స్ ఉంటాయి కదా, ఈ యొక్క ప్లేట్స్ కూడా ఉంటాయి అన్నమాట. ఆ రెండింటి కాంబినేషన్తో కూడా పెట్టుకుంటాను. లేదు అంటే మన దగ్గర ఆకులు ఉంటాయి కదా, తమలపాకులు ఉంటే తమలపాకులు, లేదు అంటే మనకు బాదం చెట్టు ఉంటుంది కదా, నేను బాదం ఆకులు తీసుకొచ్చేసి ఒక ఇత్తడి ప్లేట్ పెద్దది ఉంటుంది కదా మనం హారతి ఇచ్చే ప్లేటు, దాంట్లో పెట్టేసుకుంటాను. రాగి ప్లేట్లో పెడతాను. ఇదిగోండి ఈ విధంగా ఇలా చేసేసి ఇలా పెట్టేసుకుందాం. తర్వాత ఇప్పుడు మనము మిగిలిన దీపపు కుందలు ఉన్నాయి కదా, వాటి కూడా పెట్టేసాము. కొంతమంది దీపారాధన తర్వాత పెడతారు, అది ఇంకా మన వీలుని బట్టి మనకు ఎలా అలవాటు ఉంటే అలా పెట్టేసుకోవచ్చు అనిపిస్తుంది. తర్వాత మనం దీపం ముట్టించేటప్పుడు అయితే శారీ కట్టుకొని ముట్టించుకుంటే బాగా అనిపిస్తుంది డ్రెస్ కంటే. నాకైతే శారీ కట్టుకొని చేతులకు బ్యాంగిల్స్ వేసుకున్నాం అనుకోండి, ఆ ఫీల్ వేరుగా అనిపిస్తుంది.
తర్వాత ఇప్పుడైతే దీపాలలో ఆయిల్ వేసేసుకుందాము. ఏంటో చాలా నీరసంగా అనిపిస్తుంది. గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద నందనందన గోవింద నవనిత చోరా గోవింద పశుపాలక శ్రీ గోవింద పాప విమోచన గోవింద దుష్ట సంహార గోవింద దురిత నివారణ గోవింద శిష్ట పరిపాలక గోవింద కష్ట నివారణ గోవింద గోవింద. ఇప్పుడు కింద కూర్చొని దీపారాధన చేసేస్తాం. ఇదిగోండి, సమ్మర్లో అయితే ఈ యొక్క అగరబత్తీలు తొందరగా అంటుకోకుండా స్లోగా వెలగాలంటే కొంచెం వాటర్లో డిప్ చేసి పెడితే స్లోగా మంచిగా వస్తుంది అన్నమాట. గోవింద హరి. మిగిలినవన్నీ రెడీ చేసి పెట్టేసుకున్నాను. ఈరోజు ఏంటో ఇక్కడ ఆగదంట. గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద నందనందన గోవింద నవనిత చోరా గోవింద పశుపాలక శ్రీ గోవింద పాప విమోచన గోవింద దుష్ట సంహార గోవింద దురిత నివారణ గోవింద శిష్ట పరిపాలక గోవింద కష్ట నివారణ గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద నందనందన గోవింద నవనిత చోరా గోవింద పశుపాలక శ్రీ గోవింద పాప విమోచన గోవింద దుష్ట సంహార గోవింద దురిత నివారణ గోవింద శిష్ట పరిపాలక గోవింద కష్ట నివారణ గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద నందనందన గోవింద నవనిత చోరా గోవింద పశుపాలక శ్రీ గోవింద పాప విమోచన గోవింద దుష్ట సంహార గోవింద దురిత నివారణ గోవింద శిష్ట పరిపాలక గోవింద కష్ట నివారణ.